అనంతపురం నగరంలో సినీ నటులు సందడి చేశారు. తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద వస్త్ర వ్యాపార సంస్థ CMR షాపింగ్ మాల్ షోరూంను అనంతపురం నగరంలో ప్రారంభించారు. అనంతపురంలోని క్లాక్ టవర్ సమీపంలో సినీ తారలు పాయల్ రాజ్పుత్, నభా నటేష్, రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత, పరిటాల శ్రీరామ్, సిద్ధార్థ జ్యోతి ప్రజ్వలన చేసి మాల్ను ప్రారంభించారు. సినీ తారలు వస్తున్నారన్న సమాచారంతో పెద్ద సంఖ్యలో యువత షాపింగ్ మాల్ వద్దకు చేరుకున్నారు. ఎమ్మెల్యే పరిటాల సునీత మాట్లాడుతూ CMR షాపింగ్ మాల్ను ఏపీ, తెలంగాణ ప్రజలు ఆదరిస్తున్నారన్నారు. ఈ క్రమంలోనే 36వ షోరూంను అనంతపురం నగరంలో ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. సినీ తారలు మాట్లాడుతూ అనంతపురం జిల్లాకు రావడం చాలా సంతోషంగా ఉందన్నారు. అనంతపురంలో CMR షాపింగ్ మాల్ ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. అనంతపురం ప్రజల అభిమానం వెలకట్టలేనిదని సినీ తారలు అన్నారు.
అనంతపూర్ CMR shopping mall కూడా ఈరోజు ఓపెన్ చేశాం. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే 36వ బ్రాంచు ఇక్కడ మా ప్లేస్లో చేయడం అనేది మేము కూడా ఒక అదృష్టంగా భావిస్తున్నాం. CMR అంటేనే ఒక సింబల్. తక్కువ ధరకే మంచి క్వాలిటీతో కూడా డ్రెస్సెస్ కానీ, శారీస్ కానీ, మంగళగిరి కానీ, పట్టచీరలు ఇట్లా రకరకాల కూడా దొరుకుతాయి. దాంతోపాటు క్లాత్ కూడా చాలా బాగుంటుంది. తక్కువ ధరకే మనకి ఏదో పెద్ద పెద్ద షాపులకి వెళ్ళినప్పుడు కూడా ధరలు కూడా ఎక్కువ ఉండొచ్చు, కానీ ఇక్కడ మాత్రం అందరికీ సామాన్య ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండే ధరలు అందరూ కూడా వచ్చి దసరాకి CMRలో కూడా కొనాలని ప్రత్యేకంగా ప్రజలందరికీ నేను విజ్ఞప్తి.
అది అందరికీ అనంతపురం జిల్లా ప్రజలందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మేడం గారు చెప్పినట్టు మంచి ధరలకి మంచి వస్త్రాలు, అలాగే అన్ని రకాల వస్త్రాలతో కూడిన అన్ని వస్త్రాలు అందిస్తామని మనస్ఫూర్తిగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఇది 36వ బ్రాంచ్, చాలా మాకు సంతోషం. 36 బ్రాంచులు మా ప్రయాణం ఇవాళ అనంతపురంలో ఆరంభం స్టార్ట్ చేస్తాం. అందులోని ఇవాళ మన పరిటాల రవి గారి ప్లేస్లో ఇది మంచి, అందరూ చెప్తున్నారు ఈ ప్లేస్కి ఒక ప్రత్యేకత ఉన్నది పూర్వం నుండి అని. అది నిన్న కూడా మాకు మురళీ గారు వాళ్ళు కూడా చెప్పారు. చాలా సంతోషం. Thank you very much.
Anu, and this is my second visit here in Anantapur. And since yesterday, I have been receiving lots of messages from here, ma'am, you are coming, we want to meet you. So here I am. And today we all are celebrating the launch of 36th branch of CMR Shopping Mall. So may I have a huge round of applause for the entire team, because it's a hard work. It's not a hard work of one person. It's a contribution of the entire team that led to this accomplishment. So may I have? And owners ki chala pedda thanks, Ramana Garu. Thank you so much. Naku malli invite cheyadaniki thank you so much. And just want to say, I was just checking out their collection. Their recent collection is just fantabulous. And నాకు కూడా చీరలు చాలా చాలా ఇష్టం. అండ్ చీరలు కట్టుకోవడం నాకు చాలా ఇష్టం. Please excuse my broken Telugu, but yes. So I think festive season is around the corner. Please do come here, check out their collection, and don't worry, prices are really affordable and pocket friendly. So do come here and go ahead. And congratulations. May you get all the success in your new venture, and may your business will flourish by leaps and bounds. Thank you so much.
Garu, thank you for coming. Ramana garu, thank you so much. CMR is been family. మనం చాలా రోజుల నుంచి ట్రావెల్ అవుతున్నాము. I was a brand, we did couple of ads also. It's always a pleasure CMR కి రావడం. Feels like home. <laughs> And collections చాలా బాగున్నాయి. నేను కూడా వేసుకున్నాను sorry, it's beautiful. Anantapur again, like Payal, I'm also coming for the second time. నేను బెంగళూరు నుంచి కాబట్టి it's very close to my place. It's amazing to be here. I think collections are amazing. Festivals here, Diwali is here, Navaratri is here. అందరూ మీరు రండి. You can shop for your festival for entire family and you can have fun. Thank.